మిత్రమా, చరిత్ర అడగదు నువ్వు ఎంత వేగంగా వచ్చావని, నువ్వు ఎంత కష్టపడి నిలబడ్డావని మాత్రమే చూస్తుంది. ప్రజలు పిచ్చిగా వెతుకుతుంటారు గెలుపుకి ఏదైనా రహస్యం ఉంటుందని, అడ్డదారులు తొక్కడానికి ఏదైనా షార్ట్కట్ దొరుకుతుందా అని, రాత్రికి రాత్రి అదృష్టం తెచ్చిపెట్టే మంత్రం ఏదైనా ఉందా అని భూతద్దం పెట్టి మరీ వెతుకుతూ ఉంటారు. కానీ మిత్రమా విను, విజయం అనేది అడుక్కుంటే వచ్చే భిక్ష కాదు, అది నీ కష్టంతో లాక్కునే హక్కు. విజయానికి రహస్యాలు లేవు, షార్ట్ కట్లు అసలే లేవు. నువ్వు వెతుకుతున్న ఆ విజయపు రహస్యం, ఆ మంత్రం, ఆ అద్భుతం అన్నీ ఒక్కటే. అదే కఠోరమైన, భయంకరమైన, నిరంతరమైన శ్రమ. నీ నరనరాల్లో రక్తం ఉడికిపోవాలి. నీ లక్ష్యం కోసం నీ నిద్ర దహించుకుపోవాలి. గుర్తుంచుకో మిత్రమా, సుఖంగా గెలిచిన వాడు చరిత్రలో ఒక పేజీ మాత్రమే అవుతాడు. కానీ కష్టపడి గెలిచిన వాడు ఆ చరిత్రకే పాఠం అవుతాడు.